నమస్తే, ఈరోజు మనం కొల్లూరు మండలం చిలుమూరు గ్రామం రైతు దొరబాబు గారితో ఉన్నాం. ఆయన దాదాపుగా 10 సంవత్సరాల నుంచి తమలపాకు తోటలో అనుభవం ఉంది. ఆయన ఇప్పుడు దాదాపుగా ఒక ఎకరంలో వేసి ఉన్నారు. దాంట్లో వచ్చే లాభాలు ఏంటి, నష్టం ఏంటి, దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి అనేది ఆయన్నే రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే దొరబాబు గారు.
నమస్తే అండి.
తమలపాకు తోట నాటాలంటే ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ మనం భూమి కౌలు తీసుకుంటాం అండి ప్రతి ఏటా. ఇది ఈ సంవత్సరం కూడా కౌలు తీసుకున్నదే. కౌలు తీసుకున్న తర్వాత మే నెల టైంలో తీసుకుంటాము. ఆ మే నెల తర్వాత తీసుకున్న తర్వాత మనం దుక్కు దించుకుంటాం. ఆ దుక్కులో ఆవు ఎరువు కానీ ఈ గేదె ఎరువు కానీ వేసుకుంటాం, పశువుల ఎరువు వేసుకుంటాం.
పశువుల ఎరువులు వేస్తారు.
నెక్స్ట్ హౌసులు పోయాలండి. ఈ హౌసులు మానిక ఈ సంవత్సరం 6 రూపాయలు, 600, సారీ 600. ఈ 600 తీసుకుని మనం ఒక ఎకరానికి 7 మానికల నుంచి 8 మానికలు పోస్తాం ఎకరానికి.
ఎకరాకి.
ఆ తర్వాత ఆ హౌసుల్ని 2 నెలలు పెంచాలి. 50 రోజుల నుంచి 60 రోజుల లోపు మనం తీగ తెచ్చుకుంటాం. ఈ తమలపాకు తీగ తెచ్చుకుని గజంకి ఒక 5 మొక్కలు 4 మొక్కలు నాటుకుంటాం గజానికి.
గజానికి. మీకు ఎంత గ్యాప్ పెడతారు సాలుకి సాలుకి వచ్చేసి?
ఈ సాలు ఎడల్పు వచ్చేసరికి ఏమో గజన్నర పెడతామండి
గజన్నర అడ్డం పెడతారు.
అడ్డం.
నిలువు వచ్చేసి
నిలువులో ఒక గజంలో ఆ 5 నుంచి 4 అట్లా 4-5 పెడితే దానికి గాలి కానీ పోషకం కానీ చక్కగా సరిపోయింది.
గజానికి 5-6 మొక్కలు పెడతారు.
మొక్కలు మొదలు మొక్క నాటేటప్పుడు
మొక్క నాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు?
మొక్క నాటేటప్పుడు మనం జాగ్రత్త తీగ తెచ్చుకున్న తీగని నీళ్ళలో పెట్టుకుని ఆ టైంలో వాతావరణం అనుకూలంగా ఉండదు. మనం మొక్క టైంలో వేస్తాం, కాస్తే ఎండ బాగా కాసిద్ది, లేదంటే వాన వచ్చేసిద్ది. అప్పటికప్పుడు ఈ క్లైమేట్ మారిపోయి ఆ మొక్కని జాగ్రత్త చేసుకుని మనం కూలీని ఎగస్ట్రా పెట్టుకుని నాటించుకుని వెంటనే తడుపుకునేటట్టు ఉండాలండి. ఆ తడుపు అయిపోతే మనకి మొక్క సేఫ్.
ఇప్పుడు ఇది బోధుల్లాగా చేశారు కదా, ఈ బోధులు నాటిన తర్వాత చేస్తారా లేకపోతే నాటే ముందే చేస్తారా?
నాటక ముందే చేస్తానండి. నాటక ముందు మనం ఎకరానికి 16,000 ఈ సంవత్సరం అది చేయించుకోవాలి.
మొక్క ఖర్చు ఎంత వస్తుంది అంటారు?
ఈ సంవత్సరం మొక్క మనం కొనటానికి 2 రూపాయల 30 పైసలు పడిందండి మొక్క.
మొక్క నారు ఖర్చు ఎన్ని వేస్తారు ఎకరాకి?
ఒక మొక్క ఎకరానికి 20,000 వేయాలి. అంటే 19,000 నుంచి 20,000.
ఎకరానికి 20,000.
అదే మనం తీసే గాతను బట్టి ఒక 1000 అటు ఇటు పడిద్ది, 20,000 పడిద్ది అంచనా అయితే. అది
ఇప్పుడు మొక్కకి అంటే దాదాపుగా 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
40,000 ఖర్చు అయింది ఈ సంవత్సరం.
40,000 ఖర్చు అంటే మీకు కూలీల ఖర్చు ఎంత వస్తుంది?
కూలీస్ ఖర్చు ఆ రోజు 20 మంది మొగలు కావాలి, 20 మంది ఆడవాళ్ళు కావాలండి.
అంటే దాదాపుగా ఒక 17-18 వేలు.
దాన్ని 17-18 వేలు అవ్వదండి, 22,000 దాకా వాళ్ళకి ఖర్చు అయిందండి. ఈ సోలుపూలకి 16,000, వాళ్ళకి ఒక 22,000, టేకు 40,000 ఈ సంవత్సరం. మొత్తం మీద టోటల్ 90 అవుతుంది ఈ సంవత్సరం ఖర్చు 90,000.
మొత్తం మొక్క కానీ సోలుపులు కానీ కూలీలు కానీ
మొక్క కానీ సోలుపులు కానీ కూలీలు కానీ వాటర్ పెడతారు కానీ ఏదన్నా కానీ ఆ రోజు ఖర్చు ఒక 90,000 వచ్చింది ఈ సంవత్సరం.
ఎకరాకి 90,000 ఖర్చు వస్తుంది. ఇప్పుడు ఎకరానికి 90,000 ఖర్చు వస్తుంది కదా, తర్వాత నుంచి మొక్క ఎన్నాళ్ళ నుంచి కట్టుకోవచ్చు మనం, ఎన్ని రోజుల నుంచి?
ఒక 30 రోజుల నుంచి 40 రోజుల వరకు ఒకసారి పిండి వేస్తామండి. ఎకరాకి 3 కట్టలు వేయాలి.
ఆ పిండేసిన తర్వాత నుంచి ఒక 20 రోజులకి సాగిపోయింది తీగ. ఆ తీగ సాగిన తీగని మనం కూలీని పెట్టి కట్టించుకోవాలి మళ్ళీ. ఆ హౌస్కి ఆ తీగకి కలిపి ముడేస్తారు. లేడీస్ అయినా జెంట్స్ అయినా కూలీని పెట్టి కట్టించుకోవాలి.
దానికి ఎంతమంది పడతారు మామూలుగా ఎకరాకి వచ్చేసేపటి?
ఎకరాకి 10 సెంటుకి ముగ్గురు కాడికి ఎకరాకి 30 మంది పడతారు.
ఎకరానికి 30 మంది పడతారు.
30 మంది పడతారు.
అంటే దాదాపుగా ఒక 15,000 పత్తి కట్టిన ప్రతిసారి వస్తుంది.
పది అయిద్ది.
మనకి మొక్క నాటిన దగ్గర నుంచి మనం ఎన్ని రోజుల నుంచి దిగుబడి తీసుకోవచ్చు అంటారు?
మొక్క నాటిన తర్వాత 3 నెలలకి అంటే ఒక 100 రోజుల నుంచి తీసుకోవచ్చు, మనం కోత తీసుకోవచ్చు, ఆకు తీసుకోవచ్చు.
100 రోజుల నుంచి కోత తీసుకోవచ్చా? కోత మొదలైన దగ్గర నుంచి మనం లాస్ట్ ఎండ్ అంటే ఎన్ని సంవత్సరాల వరకు దీన్ని పంట తీసుకోవచ్చు?
దీన్ని 2 సంవత్సరాలు తీసుకుంటాం అండి. ఒక సంవత్సరంన్నర వరకు మాత్రం తోట బాగుండిద్ది. ఆ తర్వాత ఏమైందంటే ఈ హౌసాకు ఇది కొన్ని హౌసులు చనిపోయి దాని మీద ఎండ మెరుపులు పడిపోయి డాగ్ వచ్చి ఆకులు కొయ్యరు. ఒక సంవత్సరంన్నర వరకు అయితే ఓకే.
ఓకే. దీంట్లో ఎలాంటి తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటారు?
తెగుళ్ళు అంటే తీగ బతకకుండా మనకి భూమిలో తేడా ఏదైనా ఉంటే తీగ బతకదు. లేదంటే తర్వాత ఇదే ఎండ డాగులు ఇట్లాంటి వ్యవసాయం చేసుకోవటం, మెయింటైన్ చేసుకోవటం బాగుండాలి. బాగుంటే బాగుండిద్దండి, లేదంటే తేడా పడిద్ది. ఆ ఎండ డాగులు ఉంటే కనుక కొయ్యరు, అంటే ఎండ మెరుపు పండు కలర్ వచ్చేస్తాయి. ఆ కలర్ ఆ చేంజ్ కొయ్యరు, ఆకులు కొయ్యి సేల్ అవ్వవు.
ఇప్పుడు మొక్క నాటిన దగ్గర నుంచి మనకి కోసుకునేప్పటికి టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది అంటారు?
మొక్క నాటిన కాడి నుంచి కౌలు ఒక 70,000 60,000 ప్లస్ ఈ ఒక 90,000. మొక్క నాటేసరికి ఎకరాకి 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు ఖర్చు అయిద్దండి. మనం తీసుకునేసరికి ఫస్ట్ టైం దిగుబడి తీసుకునేసరికి ఆ ఫస్ట్ టైం దిగుబడి ఎంతో రాదు, ఒక 20,000 15,000 వస్తాయి మనకి.
దిగుబడి తీసుకునేప్పటికి.
ఆ తర్వాత నుంచి మొక్క ఎదుగుతున్న కాడి నుంచి కొంచెం కొంచెం పెరుగుతూ ఉండిద్ది.
దాని ఖర్చులు పోయినా కూడా రైతుకి
ఇదంతా కవర్ అవ్వాలి. ముందు ఈ ఒక సంవత్సరం పట్టేసిద్దండి. ముందు పెట్టిన మనం 1.5 లక్షల నుంచి మనం తీసుకుంటానే ఉంటాం, పెడతానే ఉంటాం, తీసుకుంటా ఉంటాం, పెడతా ఉంటాం చూసారా. ఈ పెట్టుబడి అంటే రావాలంటే ఒక సంవత్సరం టైం పట్టేస్తుంది.
మీరు పెట్టిన పెట్టుబడి మొత్తం రావడానికి ఒక సంవత్సరం పడుతుంది.
ఈ సంవత్సరం పోయిద్ది, రెండో సంవత్సరంలో ఏదన్నా ఆదాయం ఉంటుంది.
ఈ రెండో సంవత్సరం తీసుకునేది మీకు ఆదాయం ఉంటుంది.
ఎందుకంటే ఆ సంవత్సరం కొంచెం ఖర్చు తగ్గిద్ది. ఆ ఖర్చు తగ్గడం వల్ల మనకి ఆ సంవత్సరం మిగిలిద్ది ఏదన్నా.
ఒక్కొక్కసారి తమలపాకులో రైతును లక్షాధికారి చేస్తుంది అంటారు, నిజమేనా అది?
ఒక్కోసారి చెప్పలేమండి, అదంతా గాలి వాతావరణం ప్లస్ ఎక్కడ లేని టైంలో ఒక్కోసారి అమ్మిద్ది. నాకు తెలుసుండి ఒకసారి అమ్మిందండి, ఈ 10 సంవత్సరాల్లో ఒకసారి అమ్మింది, బాగుంది. ఆ తర్వాత సారి పోయినసారి లాసే, ఈసారి ఇంకా మరీ లాస్.
తెగుళ్ళు రావడం వలన లాస్ వస్తుంది అంటారా, లేకపోతే రేట్ లేకపోవడం వలన?
రేట్ లేకపోవడం అనండి మెయిన్ రేట్ లేకపోవడం వల్ల లాస్. ప్రతి ఒక్కరికి లాస్ వస్తుంది అంటే రేట్ లేకపోవడం వల్లే.
అంటే
తెగులు అంటే ఒకళ్ళకి ఉండిద్ది, ఒకళ్ళకి బాగుండిద్ది తోట. ఆ బాగున్న వాళ్ళకి కూడా రావట్లేదు ఈ సంవత్సరం, అది రేట్ లేకపోవడమే కారణం అండి.
ఇప్పుడు మార్కెట్ చేసుకోలేకపోవడం అంటారా, లేదంటే
మార్కెట్ అంటే మార్కెట్ బాగుంటే ఇక్కడ దళారుదారులు కూడా బాగానే కొంటారండి. ఎగబడి నాకు కావాలి నాకు కావాలని చెప్పి ఇంకో 1000 అదనంగా పెట్టని కొనుక్కుంటారు. అదే మార్కెట్ లేకపోతే వాళ్ళు కూడా ముందు రారండి.
ఇప్పుడు మనకి మార్కెట్ కూడా డౌన్ గా ఉండటమే ప్రాబ్లం.
ప్రాబ్లం
అంటే కాపు ఏం తేడా ఉండదు, కాపు బాగానే ఉంటుంది.
కాపు ఏం తేడా ఉండదు. ఆ కాపు తేడా రావడం అంటే మనం చేసే పనిని బట్టి ఉండిద్దండి. ఎప్పుడు ఎనీ టైం ఏదో ఒకటి చేస్తుంటే దానికి ఎండ, పిండి, ఆ కట్టుడు ఇవన్నీ కంటిన్యూగా జరుగుతూ ఉంటే మనకి కాపు తేడా రాదు. అట్లనే వదిలేస్తే మాత్రం తేడా వచ్చింది. ఆ కూలీలు కొడతాం సార్.
వీటికి తెగుళ్ళకి పై మందులు ఏమన్నా కొడతారా? ఏం కొడతారు?
మనకి క్రోజన్ అని లేదంటే కొక్లేన్ అని వాటిలో సాపు M45 ఇవి కలుపుకుని కొడతాం. మన పురుగు ఆశించిద్ది, ఆ పురుగు పోయిద్ది. ప్లస్ ఆకు షైనింగ్ రావడానికి, మెత్తదనం రావడానికి సాపు కలుపుకుంటాం, కంటిన్యూ చేస్తాం సార్.
ఇప్పుడు కంపల్సరీగా 20 రోజులకి 20 రోజులకి మందులు స్ప్రే చేయాల్సిందే, లేదంటే ఆకు నీట్గా ఉండదంటారా?
చేయాల్సింది సార్. అవును, ఉండదు సార్. కొట్టాలి.
ఇప్పుడు మీది ఆకు నీట్గా ఉండింది కదా, కొన్ని తోటల్లో గగ్గురు గగ్గురుగా వస్తుంది, చిన్నగా వస్తుంది, దానికి ఏమన్నా బలం తేడా అంటారా, లేదంటే సీడ్లో ఏమన్నా తేడా అంటారా?
ఇది స్వీట్ ఏం తేడా కాదు కానివ్వండి, ఇదే మందులు ఐదు కొట్టకపోవటమే తేడా. మందులు కొట్టుకోవాలి, తేడా.
మందుల వల్లనే తేడా. ఇప్పుడు పూర్తిగా 2 సంవత్సరాల్లో మీరు ఎంత దిగుబడి తీసుకుంటారు
అది మార్కెటింగ్ బట్టి ఉండిద్దండి. మార్కెట్ ఉంటే కనుక 1 లక్ష, 1.5 లక్షల నుంచి తీసుకోవచ్చు.
సుమారుగా? మీకు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది. మ్యాక్సిమం ఎంత తీసుకోవచ్చు, మినిమం ఎంత తీసుకోవచ్చు
మనకి మీకు చెప్పిన ఖర్చు తర్వాత మళ్ళీ వేరే ఖర్చు కూడా ఉందండి మనకి.
అంటే రేటు బాగున్నప్పుడు ఎంత వచ్చింది, బాగా తక్కువ ఉన్నప్పుడు ఎంత వచ్చింది అనేది మీకు ఒక ఐడియా ఉండదు. 10 సంవత్సరాలు అంటే
ఐడియా అంటే మనకి ఇది పెట్టుబడి కలదు.
సుమారుగా బాగుంటే 2 లక్షలు వస్తాయి,
బాగుంటే రేటు ఉంటే కనుక 1 లక్ష నుంచి 1.5 లక్షల వరకు వచ్చిందండి. లేదు అనుకుంటే కూడా దానికి దానికి సరిపోవచ్చు, లాస్ కూడా రావచ్చు, ఒక్కోసారి లాస్ కూడా రావచ్చు, తీసేయాల్సి వచ్చింది తోట కూడా.
ఒక్కోసారి లాస్ కూడా వస్తుంది.
మనం ఇదంతా పెట్టి కూడా ఇంకా పెట్టాలి, మనం లాస్ పోతున్నాం అని చెప్పి తీసి ఈ సంవత్సరం తీసేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ సంవత్సరం ప్రజెంట్ బాగా తీసేసే ఉండ 2 సంవత్సరాలు కాకుండా ఒక సంవత్సరం తీసేస్తే లాసే అది సార్.
అంటే ఒకే సంవత్సరంలో తీసేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మన రైతులు తమలపాకు తోటలు వేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
తమలపాకు రైతులు వేసుకోవాలనుకుంటే కనుక కూలీల ఖర్చు తట్టుకునే విధంగా కూలీ తను తను చేసుకునేటట్టుగా ఉంటే వేసుకోవచ్చండి.
ఓకే, ఇదండి మన రైతు దొరబాబు గారు చెప్తున్నారు. కూలీలు పని లేకుండా సొంతంగా చేసుకోగలిగి ఉండాలి. మొక్క నాటేటప్పుడు మంచి విత్తనం తెచ్చుకుని ఉండాలి. ఆ మొక్క నాటి 3 రోజుల పాటు దాన్ని బతికించుకోవడం కూడా చాలా కష్టతరమైందని చెప్తున్నారు. దాంట్లో ఎరువులు వేయటం, ఎప్పటికప్పుడు పురుగు మందులు స్ప్రే చేయటం, ఇలాంటివి కనుక చేయకుండా చేన్ని పట్టించుకోకపోతే అది కూడా మన రైతులను పట్టించుకోదని చెప్తున్నారు.
లాస్ అంతే.
రైతులు పూర్తిగా లాస్ అవడానికి కూడా ఎక్కువగా ఛాన్సెస్ అయ్యాయని చెప్తున్నారు. ఆకు పాడవటానికి కూడా పురుగు మందులు కొట్టకపోవడమే అని చెప్తున్నారు. ఇప్పుడు రైతుకి కనీసం 1,00,000 నుంచి 1.5 లక్ష ఆదాయం కూడా వచ్చింది. ఒకవేళ ఇవన్నీ మనం చేయకపోయినడితే, దాన్ని పట్టించుకోకపోయినడితే పంటని పూర్తిగా లాస్ అయ్యే అవకాశం కూడా ఉందని మన దొరబాబు గారు చెబుతున్నారు. ఇదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన rythunesthamfamily subscribe చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. నమస్తే అండి.
నమస్తే నమస్తే.